In the Angus World Chess Champion, I, Sheikh shabara your host of the day, and behalf of Government Polytechnic Anantapuram, take this privilege to wholeheartedly welcome all the dignitaries, principals, heads of sections, faculty members, physical directors, participating teams, polytechnic sports and games, regional ఆఫర్ యు సో అమన్ ని కుమారి నిహిత అండ్ రషితల్ ఫ్యూజన్ బకెట్ సిసిఓ రెసిడెంట్ షేర్ ఫర్ ఎమిలి గారు సర్ మోస్ట్ వెల్కమ్ టు ఐ ఇన్వైట్ రిషిత్ ఆఫ్ స్టూడెంట్ ఐడెంటిటీ సర్వో డిప్లొమా స్టూడెంట్ ఆఫ్ మెకానికల్ యా వేనా అట్టం అట్టం ఇట్ సైడ్ చూడాల

आज पास्ट प्रारंभ होతుంది ద స్టూడెంట్స్ క్లాప్ అండ్ షేర్ ద చాలా కాంప్లీట్ గాలి ద డెడికేషన్ అండ్ డాషింగ్ చరిష్వం వెల్కమ్ టు ద ఈజ్ జోర్ ఫర్ క్లాస్ నర్మల నరమేకి తెలుసు జే ఫేమస్ చైల్డ్

Of freedom and ah. festivity, okay. celebration okay. and jubilation ah. give a huge round man. of applause. Kapilakova, dear a grand felicitation from the

పాలిటెక్నిక్ స్పోర్ట్స్ ప్రారంభించడం జరిగింది ముఖ్యంగా ఇక్కడ ప్రాంతీయ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు వాళ్ళలో ఉండే టాలెంట్ని బయటికి తీయడానికి ఈ స్పోర్ట్స్ మీట్ ఉపయోగపడుతుంది ముఖ్యంగా ఇక్కడ అనంతపూర్ ప్రిన్సిపల్ చొరవగా జయచంద్రారెడ్డి గారి చొరవతో ఈ స్పోర్ట్స్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ ఉండే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా దాదాపు ఆరు వందల మంది వివిధ కాలేజీల నుంచి పార్టిసిపేట్ జరిగింది చేయడం జరిగింది ముఖ్యంగా అనంతపురం పాలిటెక్నిక్ చొరవతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది దాదాపు ఆరు వందల మంది స్టూడెంట్స్ పదిహేడు పాలిటెక్నిక్ కాలేజీలు అంటే చాలా పెద్ద ఈవెంట్ ఇది దీన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని ప్రతి స్టూడెంటు స్పోర్ట్స్ బాగా ఆడి నెక్స్ట్ స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి వాళ్ళకి బెస్ట్ విషయం చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందరికీ ధన్యవాదాలు ఈ కాలేజ్లో యాక్చువల్గా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి మా యువనాయకుడు ఐటీ శాఖ మంత్రులు నారా లోకేష్ గారు ఈ శాఖ మా టెక్నికల్ మినిస్టర్ గారు మన నారా లోకేష్ గారే ఆయన ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి మధ్యాహ్నం భోజనం అనౌన్స్ చేయడం జరిగింది అలాగే సేమ్ పాలిటెక్నిక్ స్టూడెంట్స్ కానీ మేము మధ్యాహ్నం భోజనం పథకం కావాలని చెప్పేసి మా మంత్రివర్యులు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి పాలిటెక్స్ స్టూడెంట్ కానీ ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను అలాగే ఇక్కడ స్థానికంగా కొన్ని సమస్యలు ఉన్నాయి రోడ్లు అయితే ఏమి అలాగే ఒక బాయ్స్ హాస్టల్ కావాలని చెప్పేసి అడిగారు ఇవి కానీ మా మంత్రివర్యుల దృష్టి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ఇక్కడ ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్నీ నేను సాల్వ్ అయ్యే విధంగా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తాను ఈరోజు ఇరవై ఏడవ ఉమ్మడి జిల్లాలో జరుగుతున్నటువంటి ఐపీఎస్ జిమ్ ఇంటర్ పాలిటెక్నిక్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీటికి ముఖ్య అతిథిగా మన నియోజకవర్గ ఆనరబుల్ ఎమ్మెల్యే దెబ్బపాటి ప్రసాద్ గారు విచ్చేశారు ఈ ఈవెంట్లో పదిహేడు పాలిటెక్నిక్ల నుంచి ఆరు వందల మంది విద్యార్థులు విచ్చేశారు వీళ్ళు ఆరు వందల మంది ఐదు ఆటల పోటీల్లోనూ మరియు అథ్లెటిక్స్ గేమ్స్లోనూ పాల్గొంటారు క్రీడలు మానసిక వికాస వికాసానికి అలాగే మానసిక ఒత్తిడి నుంచి దూరమయ్యేలాగా ఉండాలని చెప్పి మా సాంకేతిక శాఖ డైరెక్టర్ గారు గణేష్ కుమార్ గారు మా అమాత్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు ఆదేశించడంతో ఈ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి వేదిక అనంతపురంని అయినందుకు మాకు చాలా సంతోషం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే పోటీలో గెలుపొందుతారో వాళ్ళు విశాఖపట్నంలో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి పోటీలకి వెళ్ళి పార్టిసిపేట్ చేస్తారు ఈ విద్యార్థులు ఇంకొక అవకాశం కూడా ఉంది బయట విద్యార్థులు ఇలాగైతే వేరియస్ కాంపిటీషన్స్ అంటే మన సంస్థలు నడిపేలాగా మా సంస్థ విద్యార్థులు స్టేట్లో గెలిస్తే మన రాష్ట్రంలో సర్టిఫికేట్లు వచ్చినట్లయితే ఈ సెట్ ర్యాంకులప్పుడు దీన్ని కూడా వాటితో పాటు కన్సిడర్గా చేస్తారని చెప్పి మాకు ఆశ ఉంది అలాగే చేస్తారు థ్యాంక్ యూ మచ్